Welcome to Star9 News.
సంగారెడ్డి జిల్లాలో అంబరాన్నంటిన రైతు రుణమాఫీ సంబరాలు. జిల్లా కేంద్రమైన సంగారెడ్డి కోటన శివారులోని పొట్టోడిపల్లి చౌరస్తాలో రైతు వేదిక భవనంలో రుణమాఫీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి రైతు రుణమాఫీ చేస్తుందని అన్నారు. రైతులకు ప్రస్తుతం 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వారి ఖాతాల్లో డబ్బులు జమ చేసిందన్నారు. ప్రతిపక్షాలు రైతు రుణమాఫీపై ఎన్నో అసత్య ప్రచారాలు చేశారని, రైతు రుణమాఫీ ప్రతిపక్షాలు ఊహించలేదన్నారు. రైతుల తరపున సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి సోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కోన సంతోష్ కుమార్, మాజీ ఎంపీపీ ఆంజనేయులు, మున్సిపల్ చైర్మన్ బొంగులో విజయలక్ష్మి, రవి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం లాగా మరి మనందరికీ తెలిసిన విషయమే. మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు 4 గంటలకి 1,00,000 రూపాయల రుణమాఫీ ఎంతమంది వ్యవసాయదారులు, ఎంతమంది పాస్బుక్ ఉన్నాయి అందరు కూడా ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ వాగ్దానం వరంగల్ మీటింగ్లో మే 6వ తారీఖు 2022 సంవత్సరంలో మరి ప్రకటించడం, రాహుల్ గారు ప్రకటించిన విధంగానే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మరి రుణమాఫీ చేయడం జరిగింది. ఇది ఇన్ని దేశాల్లో కూడా కనువిప్పుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే 1,00,000 రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయడం. మరి ఈరోజు వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం 10 ఏళ్లలో మరి ఏ రోజు కూడా చెప్పిన మాట నిలబెట్టుకోలేని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాగానే మరి ఒకటి ఒకటి మరి 6 గ్యారెంటీలను చేయడానికి ఈరోజు సిద్ధమైంది. ప్రజలందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలుపుతున్నారు. ముఖ్యంగా వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు ఈరోజు వాళ్ళ